రెండు తెలుగు రాష్ట్రాల S news live TV channel ప్రేక్షకులకు స్వాగతం. ప్రస్తుత కలికాలంలో మహిళలు బాహ్య ప్రపంచ సమాజంలో సంచరించాలంటే అనేక సమస్యలు ఎదుర్కొనే సంగతి విదితమే. ఆంధ్రప్రదేశ్ మైలవరం ప్రాంతం గణపవరం నివాసి ఉన్నం జ్ఞానసుందరీదేవి ఆంధ్ర సీతక్క రెండు తెలుగు రాష్ట్రాల్లో తనకు తోచిన సలహాలు, సూచనలు అందిస్తూ కొందరి మహిళా బాధితుల సంసారాలు చక్కదిద్దుతూ అనేక నంది అవార్డులు, డాక్టరేట్స్ పొందిన సంగతి విదితమే. ఈ సందర్భంగా గజమాలతో సత్కరించడం ఆనందదాయకమే అంటూ మహిళా దినోత్సవం సందర్భంగా ప్రశంసించిన రెండు తెలుగు రాష్ట్రాల సామాజిక కార్యకర్తలు, మహిళా శిరోమణులు. ఈ సందర్భంగా ఆంధ్ర సీతక్క ఉన్నం జ్ఞానసుందరీదేవి మాట్లాడుతూ, మేము పెద్దల ఆశ్రమం ప్రారంభించాము. అందుకు మీకు తోచిన చేతనైన సహాయం అందించగలరని, మంచి మనసున్న దాతలు సహకరించాలని విన్నవించడం శ్లాఘనీయం కదా అంటూ సెల్యూట్ చేసిన సామాజిక కార్యకర్తలు.
పోవోయి బాటసారి, నీ ఆశలే ఫలించగా ఫలించు విజయభేరి, నీ ఆశలే ఫలించగా ఫలించు విజయభేరి. నీ దారి పూల దారి.